స్వామి శరణం స్వామి. ఏలూరు నుండి శబరిమల సైకిల్ యాత్రలో ఈరోజు 9వ రోజు స్వామి. రాత్రి శ్రీరంగంలో ఆగిపోయాం స్వామి, గుడి దగ్గరలో. ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరుతున్నాం స్వామి. అక్కడి నుంచి బయలుదేరిన ఒక గంట తర్వాత వర్షం స్టార్ట్ అయింది స్వామి. ఇక్కడ బస్ స్టాప్ ఉంటే బస్ స్టాప్లో ఆగిపోయాం. బస్ స్టాప్లో పైకి పెట్టేసుకున్నాం సైకిళ్ళు తడవకుండా. మా స్వాములు ఫ్రూట్స్ ఉంటే కట్ చేస్తున్నారు తినమని. వర్షం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది స్వామి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వర్షం తగ్గింది. వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ బయలుదేరాం, తొక్కడం స్టార్ట్ చేసాం. తమిళనాడులో 2-3 డేస్ వర్షాలు పడతాయి అంటున్నారు స్వామి. వర్షాలు ఇలా పడితే మాకు కొంచెం తొక్కడానికి ఇబ్బంది స్వామి. వర్షం తగ్గింది కదా చల్లగా ఉంటుంది అనుకున్నాం స్వామి, కానీ ఎండ మాత్రం అసలు దానికి డబుల్ వచ్చింది స్వామి. ఈ ఎండకి ఇంకా కొంచెం నీరసం వచ్చింది. అలాగే మేము వెళ్తుంటే దారిలో మాకు తుని నుంచి పాదయాత్ర చేస్తూ ఒక ముగ్గురు స్వాములు కనబడ్డారు స్వామి. వాళ్ళతో మాట్లాడాము, ఒకసారి మీరు కూడా వినండి.
చెప్పండి స్వామి, ఇలా తుని నుంచి వస్తున్నామని.
స్వామి శరణమయ్యప్ప. మేము తుని నుంచి వస్తున్నాం స్వామి. నా పేరు గిరిస్వామి. నాకు శబరిమల ఇది 7వ పాదయాత్ర. గతంలో 8 సైకిల్ యాత్రలు చేశాను స్వామి. 2 సార్లు బండి యాత్ర చేశాను. ఇది నాకు 64వ దీక్ష. 56వసారి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్నాను. మిగతా సార్లు ద్వారపూడి, అయంద్ర శర్మలో వెళ్ళి ఉన్నాను. అయ్యప్ప నాకు చాలా ఇచ్చాడు, చాలా చేశాడు. అయ్యప్ప నేను చేసేది చాలా తక్కువ స్వామి సార్.
తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత కొంచెం ఎదురుకొచ్చిన తర్వాత మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది స్వామి. వర్షం బాగా ఎక్కువగా వచ్చింది. ఇంక ఇక్కడ షాపులు ఉంటే షాపులు చూసి మా స్వాములు ఆగిపోయారు. ఇంకా అక్కడ అందరం ఆగిపోయి ఒక గంట సేపు ఇక్కడే నించున్నాం స్వామి. తర్వాత మళ్ళీ వర్షం తగ్గింది, తొక్కడం స్టార్ట్ చేసాం స్వామి. మళ్ళీ ఇలా ఎన్నిసార్లు పడుతుందో ఏంటో వర్షం అర్థం కావట్లేదు. వర్షం పడితే కొంచెం తొక్కడానికి ఇబ్బందే స్వామి. ఇలా తొక్కుతూ తొక్కుతూ ఈరోజు సాయంత్రానికి దిండిగల్ చేరుకున్నాం స్వామి. దిండిగల్లో బస్ స్టాండ్ ఆపోజిట్లో ఒక హోటల్లో రూమ్ తీసుకున్నాం స్వామి, ఐశ్వర్య లాడ్జ్ అని. దీంట్లో రూమ్ తీసుకున్నాం. రూమ్ వచ్చి 2150 రూపీస్ ఛార్జ్ చేశారు. రూమ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఈ రోజుకి స్వామి శరణం స్వామి. మా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ Eluru abbai.